నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్న మా ప్రార్థన మీరు ఆలకించండి. మంచిగా వాక్యము చెప్పగలిగిన జ్ఞానాన్ని నాకు దయచేయమని, మీ కృపతో ఎత్తి పట్టుకుని నడిపించమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము 4వ వచనము. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? రక్షణ ఎలా ప్రారంభమై మన యొద్దకు వచ్చింది అనగా, ప్రభువు బోధించుట చేత ఆరంభమైంది. ప్రతివారిని రక్షించేది యేసుక్రీస్తు. యేసు అనగా రక్షకుడు. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 31వ వచనము. యుద్ధమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దుగాని రక్షణ యెహోవా ఆధీనము. తండ్రి ఆధీనములో రక్షణ ఉన్నది. కానీ కుమారుడైన యేసుక్రీస్తుని రక్షకునిగా ఆయన ఈ లోకానికి పంపించాడు. మనుషులను నమ్ముకొనుట ద్వారా ఈ రక్షణ రాదు. రాజులు కూడా రక్షింపలేరు. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు. ఈ రక్షణ ప్రభువు బోధ వలన ఆరంభమైనది. దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి వలన మనకు దృఢపరచబడెను. దేవుడు ఇచ్చిన ఈ రక్షణను పొందుకున్నవారు, కాపాడుకున్నవారు ఉన్నారు. దేవుడు ఇచ్చిన ఈ రక్షణను పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు. ఈ గొప్ప రక్షణను పొందుకోవాలంటే ప్రతివారు కూడా ఏం చేయాలి అంటే, చేసిన పాపములను పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఎవరు వారి పాపములను ఒప్పుకొని పశ్చాత్తాప పడతారో వారి పాపములు క్షమించబడతాయి. క్షమించబడిన వారై వారు దేవుని రాజ్యానికి చేర్చబడతారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. మార్కు సువార్త 2వ అధ్యాయము 3 నుండి 12 వచనాలు. పక్షవాయువు రోగముతో ఉన్న వ్యక్తి యొక్క పాపములను యేసుక్రీస్తు క్షమించాడు. ఎందుకనగా పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం ఉంది అని ఆయన చెబుతూ ఉన్నాడు. చేసిన పాపములకు ఎవరైనా సరే పశ్చాత్తాపపడి ప్రార్థించాలి. పాపుల రక్షకుడైన యేసుక్రీస్తుని వేడుకోవాలి. ఈ మనుషుని విషయములోనైతే ఆ వ్యక్తిని బట్టి కాదు, కానీ ఆ వ్యక్తిని మోసుకొని వచ్చిన వారి విశ్వాసమును చూచి యేసుక్రీస్తు అతనిని స్వస్థపరచినట్లుగా వాక్యములో రాయబడి ఉంది. కాబట్టి ప్రతివారు కూడా నశించిపోయే ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించాలి.
ఆ వ్యక్తిని నలుగురు కలిసి మోసుకుని వచ్చారు. దేవుడు వారి విశ్వాసాన్ని చూశాడు. అలాగే ఎవరైతే నశించిపోయే ఆత్మల రక్షణ కొరకు విరిగి నలిగిన హృదయముతో ఆయనను వేడుకొని ప్రార్థిస్తూ ఉంటారో వారిని బట్టి అనేకులను దేవుడు రక్షించడానికి సిద్ధముగా ఉన్నాడు. అది కుటుంబస్తులైనా సరే, మనకు దూరస్తులైనా సరే, ప్రతి వారి ఆత్మల రక్షణ కొరకు దేవునిని వేడుకోవాలి, ప్రార్థించాలి. మెలకువగా ఉండి ప్రార్థించమని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మనము ప్రార్థించే వారముగా ఉండాలి. లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వచనం నుండి 50వ వచనం వరకు, పాపాత్మురాలు అనబడిన స్త్రీ బ్రతికినంత కాలము ఆమె పాపముతో పట్టబడి ఉంది. పాపపు క్రియలు చేయుచు తన జీవితమును అపవిత్రము చేసుకున్నది. మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ ఆమె తన సాక్ష్యాన్ని కాపాడుకొనలేకపోయింది. కానీ ఆమె ఒక దినాన పాపుల రక్షకుడైన యేసుక్రీస్తుని కనుగొని ఆయన యొద్దకు వచ్చి తన పాపముల నిమిత్తము పశ్చాత్తాపముతో ఆయన యొద్ద ప్రార్థించింది. ఆమె చేసిన ప్రతి పాపమును కూడా యేసుక్రీస్తును దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టింది. పాపాన్ని ప్రేమించే ఆమె ఒక దినాన ఆ పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టింది. పాపుల రక్షకుడైన యేసుక్రీస్తుని ప్రేమించింది. ఎంతగా ఆమె ప్రేమించింది అంటే యేసుక్రీస్తు చెప్పుతున్న మాట, ఆమె విస్తారముగా ప్రేమించింది కాబట్టి ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అని. యేసుక్రీస్తు ఆమెతో చెప్పుతున్న మాట, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, సమాధానము గలదానివై నువ్వు వెళ్ళమని. కాబట్టి అట్టి రక్షణను పొందుకొని ఆమె సంతోషించినట్లుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. అలాగే లూకా సువార్త 15వ అధ్యాయము 17వ వచనము, చిన్న కుమారుడు తన తండ్రికి దూరముగా వెళ్ళిపోయాడు. కానీ బుద్ధి వచ్చినప్పుడు పశ్చాత్తాపముతో తిరిగి వచ్చాడు, తండ్రిని వేడుకున్నాడు. తండ్రి దగ్గర దేవుని దగ్గర కూడా క్షమించమని విధేయత కలిగి ప్రార్థించాడు. కాబట్టి తండ్రి అతనిని మరలా చేర్చుకున్నాడు. అలాగే దేవునికి దూరమైపోయిన వారు పరలోక రాజ్యమునకు వెళ్ళే అర్హతను పోగొట్టుకొనిన ఎవరైనా సరే మరలా పశ్చాత్తాపముతో దేవునిని వేడుకొని ప్రార్థించినప్పుడు ఆయన క్షమిస్తాడు. దేవుని రాజ్యానికి వెళ్ళే మార్గాన్ని మరలా చూపిస్తాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం నుండి 16వ వచనం వరకు, 46వ వచనం నుండి 56వ వచనం వరకు. ఇస్కరియోతు యూదా 30 వెండి నాణెములను యేసుక్రీస్తుని అప్పగించాడు. అతడు ఎవరిని అప్పగించాడు అంటే పరిశుద్ధుడైన యేసుక్రీస్తుని, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తుని అప్పగించాడు. ఎవరికి అప్పగించాడు అంటే పాపులైన మనుషుల చేతికి అప్పగించాడు. యేసుక్రీస్తు శిలువ మరణమునకు అతను అప్పగించినట్లుగా వాక్యములో రాయబడి ఉంది. ఆయనతో కలిసి ఉంటూ కూడా ఆయన ప్రేమను గుర్తించలేకపోయాడు. దేవుడు తనకు ఇచ్చిన రక్షణను పోగొట్టుకున్నాడు. అలాగే ఆ దినాలలో ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు కూడా దేవునిని ప్రేమించాము అని చెప్పుకుంటూ ఆయన పంపించిన కుమారుడైన యేసుక్రీస్తుని ప్రేమించలేకపోయారు. వారు యేసుక్రీస్తు చెప్పిన వాక్యమును వినలేదు. ఆయన అనేకమైన సూచక క్రియలను, మహత్కార్యములను, అద్భుతములను ఆయన వారి ఎదుటే చేశాడు. కానీ వారు యేసుక్రీస్తుని నమ్మలేదు. ఆయన చేసిన కార్యాలను చూసి కూడా వారు ఆయనను అంగీకరించలేదు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ఎందరైతే ఆయనను అంగీకరిస్తారో వారికి దేవుని రాజ్యము ఉంది, దేవుని కుమారులుగా చేయబడతారు అని. కానీ వారైతే వారి యొద్దకు వచ్చిన రక్షకుడైన యేసుక్రీస్తుని దూరం చేసుకున్నారు. వారికున్న రక్షణను కూడా దూరం చేసుకున్నారు. వినుట వలన విశ్వాసము కలుగును అని దేవుని వాక్యం చెప్తుంది. వారు వినకుండా దేవునికి దూరం అయిపోయారు. వారు వాక్యాన్ని గ్రహించలేదు, యేసుక్రీస్తుని నమ్మలేదు, వాక్యాన్ని కూడా గ్రహించలేదు. వాక్యము ద్వారా వారు జీవించలేదంటే రక్షణను పోగొట్టుకున్నట్లే. కాబట్టి దేవుడు మనకి ఇచ్చిన రక్షణను అంతము వరకు కాపాడుకోవాలి. మనలను రక్షించుటకు యేసుక్రీస్తు ఎంతో శ్రమపడ్డాడు, ఎంతగానో బాధించబడ్డాడు. మనలను శిక్ష నుండి తప్పించుటకు ఆయన అట్టి శిక్షను భరించాడు. నిందించబడి, అవమానించబడి ఆయన ఇంత గొప్ప రక్షణను మనకిచ్చాడు. కాబట్టి మనము కూడా శ్రమలను సహించే వారముగా ఉండాలి. దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిన ఈ రక్షణను అంతము వరకు మనము కాపాడుకోవాలి. మన రక్షణను దొంగిలించాలని అపవాది చూస్తూ ఉంటాడు. కానీ అపవాది మన యొద్ద ఉన్న రక్షణను దొంగిలించకుండా ఉండాలంటే మనం మెలకువ కలిగి ప్రార్థించే వారముగా ఉండాలి. యేసుక్రీస్తు మన కొరకు ఎంత త్యాగము చేశాడో, ఎంతగా భయంకరముగా బాధింపబడ్డాడో అట్టి శ్రమలను గ్రహించిన వారమై దేవుని రాజ్యము కొరకు మనం సిద్ధపడదాము. అలాగే అనేకులను సిద్ధపరుద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.